సార్, చాలామంది ఈ వెయిట్ రిడక్షన్కి hormones చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు. కొంతమంది సంథింగ్ ఈ హార్మోన్ పెరిగితే ఎక్కువ, ఇలా ఇది తక్కువ అవుతుంది అని అంటారు. అసలు హార్మోను వెయిట్ రిడక్షన్లో ముఖ్యమైన రోల్ పాటిస్తుందా? అసలు hormones పని ఏంటి సార్ ఈ వెయిట్ రిడక్షన్లో?
రైట్. సో చాలా మంచి క్వశ్చన్ అండి. సో ఏది చేసినా హార్మోన్, మన బాడీ ఫంక్షన్ కావాలంటే hormones అనమాట. సో వెయిట్ రిడక్షన్లో hormones చాలా మేజర్ రోల్ పాటిస్తాయి అన్నమాట. సో మీరు ఏది చేసినా, ఫర్ ఎగ్జాంపుల్ మన లైఫ్లో ఒక కుర్చీకి నాలుగు కాళ్ళు ఉన్నట్లు ఒక లైఫ్కి కూడా ఫోర్ ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చి డయట్, నెక్స్ట్ వచ్చి స్లీప్, తర్వాత ఎక్సర్సైజ్, తర్వాత స్ట్రెస్ ఫ్రీ లైఫ్. ఈ నాలుగు కాళ్ళు అనమాట.
Yes.
సో దీంట్లో ఏది ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ దెబ్బతినేది హార్మోన్సే. ఈ Hormonal imbalance వల్లనే ఏదన్నా జరుగుతుంది.
Okay. Okay.
So మనము వెయిట్ రిడక్షన్ అంటున్నారు. ఈ వెయిట్ రిడక్షన్కి మెయిన్ hormones మనకు కొన్ని ఉంటాయి, నాలుగు మెయిన్ hormones, వేరేవి కూడా ఉన్నాయి. మెయిన్ hormones ఫస్ట్ వచ్చి మనం ఇన్సులిన్ అంటాం, సెకండ్ది వచ్చి గ్లూకగాన్ అంటాం, థర్డ్ది వచ్చి కార్టిజాన్ అంటాం అన్నమాట. ఈ కార్టిజాల్ హార్మోన్ ఇది చాలా ఇంపార్టెంట్ hormones మనకు వెయిట్ రిడక్షన్. దీంతో పాటు థైరాయిడ్కి సంబంధించిన hormones T three T four అంటాం. సో ఒక్కొక్క హార్మోన్ ఎలా పనిచేస్తుందని తెలుసుకుందాం. సో ఇన్సులిన్ అనే హార్మోన్, ఇన్సులిన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మీరు ఏదన్నా కార్బోహైడ్రేట్ తిన్నా లేకపోతే ఏదన్నా తిన్నా కూడా ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. ఇన్సులిన్ రిలీజ్ అయ్యి ఏం చేస్తుంది, మీకు బ్లడ్లోకి కార్బోహైడ్రేట్ అన్నీ వచ్చాయి, వెంటనే ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. ఇన్సులిన్ రిలీజ్ అయితే ఏం చేస్తుంది, మీ బ్లడ్లో కార్బోహైడ్రేట్ ఉంది కాబట్టి దీన్ని బ్లడ్ నుంచి బయటికి పంపించి ఫ్యాట్గా కన్వర్ట్ చేసి డిపాజిట్ చేస్తుంది.
ఓకే.
మీరు కంటిన్యూస్గా తింటానే ఉన్నారనుకోండి, ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతూనే ఉంటుంది. ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయ్యి మీకు ఫ్యాట్ డిపాజిట్ అవుతూ ఉంటుంది తప్పితే ఫ్యాట్ని మీరు యూజ్ చేయలేరు.
ఓకే.
సో ఇన్సులిన్ పెరిగిందంటే మీరు వెయిట్ పుటాన్ అవుతారు. ఇన్సులిన్ తగ్గించడం ఎలా? ఇన్సులిన్ తగ్గించడానికి రెండే మూడే పనులు చేయాలి. ఒకటి, లో కార్బోహైడ్రేట్ ఫుడ్.
ఓకే.
ఎప్పుడైతే మీరు కార్బోహైడ్రేట్ తక్కువ తక్కువ తీసుకుంటారో ఇన్సులిన్ బాడీలో తగ్గిపోతుంది, అప్పుడు మీకు ఫ్యాట్ బర్న్ అవుతుంది.
తగ్గిపోతుంది. ఓకే.
నెక్స్ట్ ఏంటంటే ఫ్రీక్వెన్సీ తగ్గించడం. చాలామంది డాక్టర్లు చెప్తారు ప్రతి గంటకి అరగంటకి తినమంటారు, చాలా తప్పు అది. కంటిన్యూస్గా తింటూ ఉంటే, కంటిన్యూస్గా అంటే ఫ్రీక్వెన్సీ మోర్ ఫ్రీక్వెంట్గా తింటూ ఉంటే ఇన్సులిన్ మోర్ ఫ్రీక్వెంట్గా రిలీజ్ అవుతూనే ఉంటుంది, అది తగ్గదు, ఇంకా ఫ్యాట్ వెయిట్ పుటాన్ అవుతారు.
ఇంకా కావాలనిపిస్తుంది, అక్యుములేట్ అవుతున్నాం.
రైట్. సో ఇన్సులిన్ తగ్గియాలంటే ఫ్రీక్వెన్సీ తగ్గియాలి.
ఓకే.
ఇన్సులిన్ తగ్గియాలంటే ఇంకో పని కూడా చేయాలి, అప్పుడప్పుడు ఫాస్టింగ్ చేయాలి. వీక్లీ వన్స్ లేకపోతే మంత్లీ వీక్లీ వన్స్ ఫాస్టింగ్ చేయాలి. అంటే ఒక టూ డేస్ ఫుడ్ మానేయాలి. టూ డేస్ ఫుడ్ మానేస్తే ఏమవుతుందంటే ఇన్సులిన్ బాగా తగ్గిపోయి బాడీలో, సో ఫ్యాట్ అనేది బర్న్ అవుతుంది. సో ఇది ఫస్ట్ హార్మోన్, ఇన్సులిన్ తగ్గించాలి, అప్పుడు ఫ్యాట్ బర్న్ అవుతుంది. నెక్స్ట్ హార్మోన్ గ్లూకగాన్ అన్నాం. ఇది exact opposite to insulin. So insulin ఏంటి, మీరు తిన్నప్పుడు రిలీజ్ అవుతుంది. గ్లూకగాన్ ఏంటి, ఫాస్టింగ్లో ఉన్నప్పుడు రిలీజ్ అవుతుంది.
రిలీజ్ అవుతుంది.
ఈ గ్లూకగాన్ యొక్క ఫంక్షన్ ఏంటంటే ఫ్యాట్ని బర్న్ చేయడం. మీ బాడీలో ఎక్కడైతే ఎప్పుడైతే మీరు కార్బోహైడ్రేట్ తక్కువ ఫుడ్ తీసుకుంటారో, లేకపోతే ఫ్రీక్వెన్సీ తగ్గిస్తారో, ఫాస్టింగ్ చేస్తారో, ఆ టైంలో గ్లూ గ్లూకగాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది అనమాట. ఈ గ్లూకగాన్ ఫంక్షన్ ఏంటంటే మీ బాడీలో ఉన్న ఫ్యాట్ని తీసుకొని దాన్ని ఎనర్జీగా మార్చడం గ్లూకగాన్ ఫంక్షన్. సో గ్లూకగాన్ని పెంచాలంటే ఫాస్టింగ్ చేయాలి, కార్బోహైడ్రేట్ తగ్గియాలి, ఫ్రీక్వెన్సీ తగ్గియాలి. అప్పుడు గ్లూకగాన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మీ బాడీలో ఎక్కడైతే ఫ్యాట్ డిపాజిట్ అయిందో దాన్ని లైపోలైసిస్ అంటారనమాట. లైపోలైసిస్ అయ్యి అది ఎనర్జీగా మారి ఫ్యాట్ తగ్గుతుంది, అంటే ఫ్యాట్ తగ్గడానికి ఇది ఇన్సులిన్, గ్లూకగాన్. నెక్స్ట్ మనం కార్టిజాల్ అంటాం. ఈ కార్టిజాల్ అనే హార్మోన్ ఇది కొంచెం డిఫ డిఫరెంట్ టైప్ ఆఫ్ హార్మోన్. ఈ హార్మోన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే స్ట్రెస్లో ఉన్నప్పుడు. మీరు చాలా స్ట్రెస్లో ఉన్నారనుకోండి, మెంటల్ స్ట్రెస్లో ఉన్నారనుకోండి, సో ఈ కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ కార్టిజాల్ ఫంక్షన్ ఏంటంటే ఫ్యాట్ డిపాజిట్ చేయడం. ఇది కూడా అంతే. సో మెయిన్గా ఈ కార్టిజాల్ ఎక్కువ స్ట్రెస్లో ఉంటే ఈ కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి సో మీ బాడీలో ఫ్యాట్ డిపాజిట్ చేస్తుంది అనమాట. ఇది కార్టిజాల్ ఫంక్షన్. కార్టిజాల్ తగ్గించాలంటే ఏం చేయాలి? స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉండాలి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క stress free life. For example, ఒకరికి పెళ్ళాం వల్ల స్ట్రెస్ ఉంటుంది, పిల్లల వల్ల స్ట్రెస్ ఉంటుంది, వర్క్ వల్ల స్ట్రెస్ ఉంటుంది, ఏదైనా కూడా రీజన్ ఏదైనా కూడా సో ఆ స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలన్నమాట. ఎప్పుడైతే స్ట్రెస్ తగ్గించుకుంటారో ఈ కార్టిజాల్ అనే హార్మోన్ తగ్గి ఫ్యాట్ అనేది తగ్గుతారు.
ఓకే.
దీంతోపాటు నెక్స్ట్ మనం ఇంపార్టెంట్ హార్మోన్స్ ఏంటంటే T three T four thyroid hormones అంటారు.
Thyroid
Especially three T three T three అనేది మోర్ పొటెంట్. ఎప్పుడైతే ఈ హార్మోన్ తగ్గిపోతుందో వీళ్ళలో ఏమవుతుందంటే so base yeah basal metabolic rate పడిపోతుంది.
ఈ hypothyroidism ఇదంతా. ఓకే,
బేసల్ మెటబాలిక్ రేట్ అంటే ఏంటి? సో ప్రతి ఒక్క సెల్లో ఫంక్షన్ ఉంటుందన్నమాట. ఫంక్షన్ సెల్ ఫంక్షన్ ఏంటి? ప్రోటీన్ సింథసిస్ చేయాలి, గ్లూకోజ్ సింథసిస్ అంటే అవన్నీ మెటబాలిజం జరగాలి, రెస్పిరేషన్ జరగాలి, సెల్యులార్ రెస్పిరేషన్ జరగాలి, అక్కడ కొత్త ప్రోటీన్స్ తయారు కావాలి, కొత్త ఎంజైమ్స్ తయారు కావాలి, కొత్త హార్మోన్స్ తయారు కావాలి, బాడీకి కావాల్సిన అన్నీ తయారు కావాలన్నమాట, ఎనర్జీ రావాలి. సో ఎప్పుడైతే ఈ టీ త్రీ హార్మోన్ పడిపోతుందో, సో ఇప్పుడు ఏంటంటే ఈ బేసల్ మెటబాలిక్ రేట్ పడిపోతున్నాను. మనము బిఎంఆర్ బిఎంఆర్ అంటాం. బిఎంఆర్ అంటే ఏంటి? సెల్ ఫంక్షనే. సెల్ ఏమేమి చేయాలి? ప్రోటీన్స్ తయారు చేయాలి, అంటే అమైనో యాసిడ్స్ తయారు చేయాలి, లేకపోతే హార్మోన్స్ తయారు చేయాలి, ఎంజైమ్స్ తయారు చేయాలి. ఇవన్నీ తయారు చేయకపోవడమే బేసల్ మెటబాలిక్ రేట్ పడిపోవడం. సో ఇవన్నీ తయారు చేసేటప్పుడు హీట్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది. సో అందుకు మనకు ఈ T three T four hormone అనేవి కూడా చాలా important.
Important.
So weight reduction ఉండాలంటే గ్లూ ఇన్సులిన్ హార్మోన్ తగ్గాలి, గ్లూకగాన్ హార్మోన్ పెరగాలి, కార్టిజాల్ హార్మోన్ తగ్గాలి. అదే మనకు టీ త్రీ టీ ఫోర్ కావాల్సినంత ఉండాలి, ఎక్కకూడదు తగ్గకూడదు. ఏ హార్మోన్స్ అయినా కూడా ఎక్కకూడదు తగ్గకూడదు, ఎంత ఉండాలో అంతే ఉండాలి, ఆప్టిమల్గా ఉండాలి.
ఓకే, సమానంగా ఉండాలి. ఓకే,
ఈ మెయిన్గా ఇవి కాకుండా వేరే హార్మోన్స్ కూడా ఉన్నాయి, లెప్టిన్ అని అదర్ హార్మోన్స్ ఉన్నాయి. అది చాలా డెప్త్గా వెళ్ళాల్సి వస్తుంది.
డెప్త్ మెయిన్ హార్మోన్స్ అయితే ఇవి.
అండ్ మెయిన్ హార్మోన్స్ అయితే ఈ నాలుగు అనమాట.
Okay, thank you sir, thank you so much.
Thanks అండి.